జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ 24 జనవరి 2026 శనివారం రోజు మధ్యాహ్నం 2 గంటలకు గణేష్ సేన ఆధ్వర్యం లోపట బాలాపూర్లో జరిగేటువంటి ధర్మరక్ష సభకు వేలాదిగా తరలి రావాలని భాగ్యనగర్ సమాజానికి, ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశము భాగ్యనగరం లోపట బంగ్లాదేశీ, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారుల యొక్క సమస్య భాగ్యనగర్ భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టేస్తూ ఉంది. ఈ రోజున ఒక సాధారణ నిరుపేద హిందువుల యొక్క జీవనోపాధి దెబ్బతింటా ఉంది. అన్ని కుల వృత్తులను ఈ రోజున చొరబాటుదారులు ఆక్రమించుకున్నారు. అదేవిధంగా దేశ రక్షణ రంగ సంస్థల చుట్టూ చొరబాటుదారుల కాలనీలు వెలిసి ఈ రోజున భవిష్యత్తుకు సవాళ్ళు విసురుతూ ఉన్నాయి. ఓటు జిహాద్, పాపులేషన్ జిహాద్, లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, కల్చరల్ జిహాద్, ఫుడ్ జిహాద్, ఈ విధంగా అనేక రూపాల్లో చివరికి రిజర్వేషన్ జిహాద్ కూడా ఈ యొక్క చొరబాటుదారులు తెరలేపినరు. కాబట్టి ఇప్పటికైనా సమాజం మన గడప వరకు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలి, చైతన్యవంతం కావాలా, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చే విధంగా చొరబాటుదారులను, బంగ్లాదేశ్, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను అరెస్టు చేసి తిప్పి పంపేలాగా ప్రభుత్వాలను డిమాండ్ చేయడానికి, ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి 24 జనవరి 2026 శనివారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు బాలాపూర్లో జరగనున్నటువంటి ధర్మ రక్ష సభకు తరలి రావాలని, జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో కదలి రావాలని గణేష్ సేన, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పిలుపునిస్తాం.
దీనికి ఎవరైనా చీఫ్ గెస్ట్ వస్తారా సార్?
ఇంకా అనేక మంది స్వామీజీలను మేము మాట్లాడుతున్నాం. దేశంలో ఉన్నటువంటి ఈ సమస్య మీద పోరాడుతున్నటువంటి వ్యక్తులు మేము ఇప్పటికే సంప్రదించినాం. మరో 2-3 రోజుల లోపల కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీడియా ముఖంగా మేము ప్రకటిస్తాం.
చెప్పండి.
జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ 24 జనవరి 2026 శనివారం రోజు మధ్యాహ్నం 2 గంటలకు గణేష్ సేన ఆధ్వర్యం లోపట బాలాపూర్లో జరిగేటువంటి ధర్మరక్ష సభకు వేలాదిగా తరలి రావాలని భాగ్యనగర్ సమాజానికి, ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశము భాగ్యనగరం లోపట బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లిం చొరబాటుదారుల యొక్క సమస్య భాగ్యనగర్ భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టేస్తూ ఉంది. ఈ రోజున ఒక సాధారణ నిరుపేద హిందువుల యొక్క జీవనోపాధి దెబ్బతింటా ఉంది. అన్ని కుల వృత్తులను ఈ రోజున చొరబాటుదారులు ఆక్రమించుకున్నారు. అదేవిధంగా దేశ రక్షణ రంగ సంస్థల చుట్టూ చొరబాటుదారుల కాలనీలు వెలిసి ఈ రోజున భవిష్యత్తుకు సవాళ్ళు విసురుతూ ఉన్నాయి. ఓటు జిహాద్, పాపులేషన్ జిహాద్, లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, కల్చరల్ జిహాద్, ఫుడ్ జిహాద్, ఈ విధంగా అనేక రూపాల్లో చివరికి రిజర్వేషన్ జిహాద్ కూడా ఈ యొక్క చొరబాటుదారులు తెరలేపినరు. కాబట్టి ఇప్పటికైనా సమాజం మన గడప వరకు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలి, చైతన్యవంతం కావాలా, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చే విధంగా చొరబాటుదారులను, బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను అరెస్టు చేసి తిప్పి పంపేలాగా ప్రభుత్వాలను డిమాండ్ చేయడానికి, ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి 24 జనవరి 2026 శనివారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు బాలాపూర్లో జరగనున్నటువంటి ధర్మ రక్ష సభకు తరలి రావాలని, జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో కదలి రావాలని గణేష్ సేన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పిలుపునిస్తా ఉంది.
దీనికి ఎవరైనా చీఫ్ గెస్ట్ వస్తారా సార్?
ఇంకా అనేక మంది స్వామీజీలను మేము మాట్లాడుతున్నాం. దేశంలో ఉన్నటువంటి ఈ సమస్య మీద పోరాడుతున్నటువంటి వ్యక్తులు మేము ఇప్పటికే సంప్రదించినాం. మరో 2-3 రోజుల లోపల కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీడియా ముఖంగా మేము ప్రకటిస్తాం.